ఈరోజు తమరు శాసనసభాపతిగా ఏకగ్రీవంగా ఎన్నికైన తర్వాత ఈ మాట చెప్పడం అతిశయోక్తి కాదని నేను అనుకుంటా ఉన్నాను అధ్యక్ష. ఎందుకంటే ఒక రైతు బిడ్డ, స్వయంగా ఒక రైతు శాసనసభాపతిగా కొలువుదీరడం, శాసనసభకు నాయకుడిగా కూడా ఒక రైతు బిడ్డ, ఒక రైతు ఉండడం వల్ల ఈరోజు రాష్ట్రంలోని రైతులందరూ కూడా అటు శాసనసభాపతిగా ఇటు శాసనసభకు నాయకుడిగా, స్పీకర్ హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో రెండు ఉన్నతమైన పదవుల్లో రైతులు, రైతు బిడ్డలే ఉండడం వల్ల రాష్ట్రంలోని రైతులందరూ కూడా సంబరపడతా ఉన్నారనడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి తమరికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు లక్ష్మీపుత్రుడుగా ముఖ్యమంత్రి గారు స్వయంగా తమరికి నామకరణం చేసుకుని మీ హయాంలో, మీ సారథ్యంలో, వారి మార్గనిర్దేశనంలో మరి రాష్ట్రంలో రెండవ హరిత విప్లవానికి కూడా తమరు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడే బీజం పడింది అనడంలో కూడా ఎలాంటి అతిశయోక్తి లేదనే మాట కూడా ఈ సందర్భంగా నేను తమరికి వినయంగా విన్నవించుకుంటా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, పదిహేడు వేల కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసిన, యాభై ఎనిమిది మంది యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు ప్రయోజనాన్ని చేకూర్చే రైతు బంధు పథకాన్ని ప్రవేశపెట్టిన, ముప్పై ఎనిమిది లక్షల రైతులకు రైతు బీమా పథకం ద్వారా ఒక భరోసాను కల్పించిన, ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రాష్ట్రంలోని రైతులందరికీ కూడా వారి కుటుంబాల్లో సంతోషాన్ని నింపిన, నాలుగు వేల రెండు వందల పైచిలుకు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ల నియామకాన్ని తమరి సారథ్యంలోనే జరిపి వ్యవసాయాన్ని వ్యవసాయ శాస్త్రవేత్తలకు ఊతమిచ్చే విధంగా, వ్యవసాయంలో కూడా పరిశోధనలకు ఊతమిచ్చే విధంగా కొత్త పుంతలు తొక్కించిన, ఇవన్నీ కూడా చరిత్రలో చిరస్థాయిగా తమరి హయాంలో జరిగిన కార్యక్రమాలుగా నిలిచిపోయే పథకాలనే మాటను కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, తమరితో సన్నిహితంగా పనిచేసే అదృష్టం కూడా మాకు ఇక్కడ కూర్చున్న చాలామంది మిత్రులకు కలిగిన విషయం కూడా తమకు తెలిసింది అధ్యక్ష. తమరు బాన్సువాడలో ఉప ఎన్నిక సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు మేమందరం కూడా ఆనాడు మీ గెలుపు కోసం పనిచేసే క్రమంలో బీర్కూర్ మండలంలో నేను కూడా పనిచేసినాను అధ్యక్ష. అప్పట్లో మీరు మీ వయస్సును లెక్క చేయకుండా మీరు ఎంత శ్రమతో, ఎంత సన్నిహితంగా ప్రజలతో సత్సంబంధాలు పెట్టుకుని ఉన్నారో ఆ నియోజకవర్గంలో కల్లారా చూసే అదృష్టం కూడా మాకు కలిగింది అధ్యక్ష. నిజంగా కూడా శాసనసభలో ఇక్కడ మేము కూర్చున్న ప్రతి ఒక్కరం కూడా, మీతో పనిచేసిన ప్రతి ఒక్కరం, సహచరులుగా పనిచేసిన ప్రతి ఒక్కరం కూడా మేము చాలా విషయాలు నేర్చుకున్నాం అధ్యక్ష. ప్రతి శాసనసభ సమావేశంలో తమరు ఒక నోట్బుక్ పెట్టుకునేది. శాసనసభ సమావేశం ప్రారంభమయ్యే సందర్భంగా నోట్బుక్ పెట్టుకొని ప్రతిపక్ష సభ్యులు అడిగిన ప్రతి ప్రశ్నను లిఖితపూర్వకంగా మీరే స్వయంగా నోట్ చేసుకుని, మీ పిఏల మీదనో మీ సెక్రటరీల మీదనో ఆధారపడకుండా మీరే నోట్ చేసుకుని ఒక నిత్య విద్యార్థి మాదిరిగా ఆసక్తిగా మీరు ఆ మొత్తం సెషన్ అయిపోయే వరకు ఆ డైరీని మెయింటైన్ చేసి ప్రతి గణాంకాన్ని కూడా మీ ఫింగర్ టిప్స్లో పెట్టుకుని మీరు సమాధానాలు చెప్పిన పద్ధతి ఏదైతే ఉందో అధ్యక్ష, ఎంత ఆసక్తితో ఎంత ఉత్సాహంతో మీరు శాసనసభలో పాల్గొనేవారో అది మా అందరికీ కూడా ఆదర్శం, స్ఫూర్తిదాయకం అని చెప్పి కూడా నేను గుర్తు చేస్తూ అధ్యక్ష, చివరిగా నాకు బాగా గుర్తున్న సందర్భం, ఇక్కడ ఉన్న చాలామంది మిత్రులకు గుర్తు గుర్తున్న ఒక సందర్భం అధ్యక్ష. ఒకసారి శాసనసభ సమావేశాలు పద్దుల చర్చ సందర్భంగా అర్ధరాత్రి ఒంటి గంట వరకు నడిచినాయి అధ్యక్ష. నడిచిన క్రమంలో రాత్రి ఒంటి గంటన్నర వరకు నడిచినాయి అధ్యక్ష. మీరు వ్యవసాయం పద్దు మీద మీరు ఆనాడు సమాధానం ఇస్తా ఉన్నారు. ప్రశ్నలు అడిగిన ప్రతిపక్ష శాసనసభ్యులు కూడా ఆనాడు లేరు అధ్యక్ష. అయితే ఒంటి గంటన్నర వరకు నడిచినప్పుడు మీరు సమాధానం చెప్పడానికి ఉపక్రమించగానే అక్కడి నుంచి కొన్ని అక్కడి నుంచి కొంతమంది మిత్రులు లేచి, సార్ మిమ్మల్ని ప్రశ్నలు అడిగిన వారు ఇక్కడ లేరు సార్ ఈరోజు శాసనసభలో అన్నారు. వెంటనే మీరు ఆ రోజు మీ హాస్య చతురత కూడా మాకు గుర్తుంది అధ్యక్ష. నన్ను అడిగిన వారు శాసనసభలో లేకపోవచ్చు కానీ ఇళ్లలో టీవీలు చూస్తున్నారు, వారికి నేను సమాధానం చెప్పవలసిందే అంటూ రాత్రి ఒంటి గంటన్నరకు కూడా మీరు ఓపికగా సమాధానం చెప్పిన పద్ధతి మా అందరికీ కూడా ఆదర్శం అధ్యక్ష. మీరు మా శాసనసభలో మా సహచరుడుగా మీతో కొంత సమయాన్ని గడిపే అదృష్టం మాకు రావడం అదృష్టంగా భావిస్తూ మీరు ఈ ఉన్నతమైన శాసనసభాపతి పదవిలో తప్పకుండా మీరు రాణిస్తారు. మీ అనుభవం అట్లాంటిది, మీరు రాణించాలని, నిండు జీవితం మీది సంపూర్ణ ఆయురారోగ్యాలతో మీరు వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ నా శుభాకాంక్షలు తెలియజేస్తాను.
గౌరవనీయులు ఈటల రాజేందర్ గారు.